Hi, welcome to Telugu Update channel. ప్రస్తుతం Telangana రాష్ట్రంలో RTC పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీల పిఎఫ్, అదేవిధంగా సిసిఎస్ బకాయిలు, అదేవిధంగా కొత్త బస్సులు తీసుకుందామన్నా వాళ్ళ దగ్గర అమౌంట్ లేక తక్షణమే 2000 కోట్లు ఇవ్వండి అంటూ ఇటు ప్రభుత్వానికి అయితే RTC వేడుకుంటుంది. వాస్తవం చెప్పాలంటే RTC దాదాపు ఇటు 2023 నుంచి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే ఫ్రీ బస్సు పెట్టారో అప్పటి నుంచి కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఆ అమౌంట్ కూడా ఎప్పటికెప్పటికి వీళ్ళకి వచ్చేది. సో ఎప్పుడైతే ఫ్రీ బస్ పథకం పెట్టడం వల్ల, అంటే దాదాపు 2023 నుంచి అక్టోబర్ 2025 వరకు కూడా RTC కి రావాల్సిన మొత్తం కూడా దాదాపు 8,700 కోట్లు. సో ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే దాదాపు 6,602 కోట్లు మాత్రమే చెల్లించింది. ఇంకా 2,072 కోట్లు కూడా పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నిధుల కొరత కారణంగా ఇటు పిఎఫ్ ట్రస్ట్కు దాదాపు 1,640 కోట్లు, అదేవిధంగా సిసిఎస్కు దాదాపు 860 కోట్లు, ఉద్యోగుల చెల్లింపుల కోసం కూడా 106 కోట్లు కూడా, ఇవన్నీ కూడా మొత్తం పెండింగ్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో మరోవైపు కొత్త బస్సులు తీసుకుందామన్నా ఇటు వీళ్ళ దగ్గర అమౌంట్ లేక తక్షణమే 2000 కోట్లు ఇవ్వండి అంటూ కూడా ఇటు RTC అయితే ప్రభుత్వాన్ని వేడుకుంటుంది. వాస్తవంగా చెప్పాలంటే ఇటు Telangana రాష్ట్రంలో ఇప్పటిదాకైతే మహిళలు దాదాపు 117 కోట్ల మంది బస్సుల్లో ప్రయాణం చేసినట్టు తెలుస్తుంది. మహిళలు, పురుషులు చూసుకుంటే దాదాపు 70 కోట్ల మంది దాకా ఇటు ప్రయాణం చేసినట్టు తెలుస్తుంది. సో దాదాపు 117 కోట్లు అంటే ఇప్పటిదాకా వాళ్ళు కూడా ఎవరు కూడా ఒక్క రూపాయి చెల్లించకుండా బస్సులో ప్రయాణం చేశారు. ఇటు పురుషులు చూసుకుంటే దాదాపు 70 కోట్లు అని చెప్పే కదా, దాంట్లో 1800 కోట్లు వీళ్ళు ఇప్పటిదాకా అయితే బస్సు ఛార్జీల రూపంలో గవర్నమెంట్కి అయితే చెల్లించారు. ఇటు మహిళలకు సంబంధించి చూసుకుంటే దాదాపు 117 కోట్ల మంది ప్రయాణం చేశారు. కాకపోతే వీళ్ళ నుంచి ఒక్క రూపాయి రాలేదు. కాకపోతే ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వమే బరాయించి ఇటు దాదాపు ఇప్పటిదాకా 2 సంవత్సరాలలో సంవత్సరానికి చొప్పున దాదాపు 4,500 కోట్లన్నా, ఇటు సంవత్సరానికి 4,500 కోట్లన్నా 2 సంవత్సరాలకు కూడా దాదాపు 8,700 కోట్లు అవుతుంది. సో ఇవన్నీ కూడా ప్రభుత్వమే చెల్లించాల్సి ఉందన్నమాట. సో దాంట్లో ఇప్పటిదాకా అయితే ప్రభుత్వం 6,600 కోట్లు చెల్లించింది. ఇంకా దాదాపు 2,072 కోట్లు పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆ పెండింగ్లో ఉండడం వల్ల ఇటు పిఎఫ్ బకాయిలు కానీ, అదేవిధంగా సిసిఎస్ డబ్బులు కానీ, అదేవిధంగా ఇటు ఉద్యోగుల చెల్లింపుల కోసం కూడా దాదాపు 2,700 కోట్లు అయితే పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ మళ్ళీ ఎప్పుడు చెల్లిస్తారని చెప్పి కూడా RTC లో పనిచేసినటువంటి ఉద్యోగులు కానీ RTC సంస్థ ఇప్పటికే ప్రభుత్వాన్ని వేడుకుంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వీళ్ళు మళ్ళీ ధర్నా చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఇటు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకి రావాల్సిన పిఎఫ్ కానీ, అదేవిధంగా ఎప్పుడైతే జాబు రిటైర్డ్ అయిన తర్వాత ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు ఈ మధ్యలో చాలా మంది కోర్టుకు వెళ్తున్నారు. కోర్టుకు వెళ్తేనే డబ్బులు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకు అక్కడ దాకా తెచ్చుకుంటున్నారు అన్నట్టు కూడా ప్రజల్లో చాలా గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే Telangana రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది ఉద్యోగులు ఉంటారు. సో ఆ ఉద్యోగులకు సంబంధించి కూడా మళ్ళీ వీళ్ళు ఇప్పుడే నిర్ణయం తీసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చాలా మంది కూడా రిటైర్డ్ అవుతారు. సో వాళ్ళ అమౌంట్ కూడా ఇవ్వాల్సింది ఉంటుంది. కాబట్టి ఇప్పుడే గవర్నమెంట్ అయితే ఆలోచించుకొని రాబోయే రోజుల్లో ఇటు RTC కానీ అదేవిధంగా ఇటు ఉద్యోగులకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉంటే బాగుంటుంది అనేది ఈ వార్త ఒక ఉద్దేశం అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu channel.